Praise Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో వందనాలండి. అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు అందరూ కూడా బాగున్నారని నేను కూడా ఆశిస్తున్నాను. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. మంచిది. దేవుడు మన రాకపోకల్లో కాపాడుతూ అనేక అపాయాల్లో నుంచి తప్పిస్తున్నాడని కూడా నేను విశ్వసిస్తున్నాను. ప్రాముఖ్యంగా మరి మీరు ఆయా పనులలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి దేవుని యొక్క కాపుదలైతే మనకి ఎప్పటికీ దూరం అవ్వదు, నేను నమ్ముతున్నాను. సరే, మంచిది ప్రియులారా, ఈ యొక్క కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుదాం. ఈ సమయము చాలా విలువైనటువంటి సమయం. ఈ రోజున చాలామంది నాకు సమయం లేదు, సమయం లేదు అంటూ 24 గంటలని వ్యర్థంగా గడుపుతున్నటువంటి వాళ్ళు లేకపోలేదు. కానీ మనకి సమయం ఉన్నది కాబట్టి ఉన్నప్పుడే మనం దేవుని మాటలు వినేవారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో గడిపేవారిగా ఉండాలి, దేవుని కొరకు ఏదో ఒకటి చేసేవారిగా ఉండాలి. ప్రాముఖ్యంగా ప్రియులారా, విశ్వాసంతో గనక మనం దేవుని మాటలు వినగలిగితే, దేవుని సన్నిధిలో గడపగలిగితే, దేవుణ్ణి ఆరాధించగలిగితే, ఈ రోజున మనిషి దేవుని కొరకు అన్వేషిస్తున్నాడు, వెతుకుతున్నాడు. ఎక్కడ మనశ్శాంతి దొరుకుతుందా, ఎక్కడ దేవుడు దొరుకుతాడా, నాకున్న బాధలన్నిటిలో నుంచి ఎక్కడ నేను వీటన్నిటిలో నుంచి విడుదల పొందాలంటే నాకు ఎక్కడ దేవుడు దొరుకుతాడా అని ప్రతిరోజు కూడా వెతుకుతున్నటువంటి లేకపోలేదు వారు. అయితే ఇక్కడ మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ఏ దేవుడు అంటే ప్రియులారా, మనం నమ్మాలి, మన కొరకు వచ్చినటువంటి దేవుడు ఆయన. మనం ఆయన కోసం కాదు, మన కొరకే ఆయన వచ్చి మనల్ని రక్షించి ఆయన కొరకు ఏర్పరచుకున్న బిడ్డలం మనము. అది నమ్మాలి మొదటిగా. ఆయన ప్రేమామయుడై ఉన్నాడని మనం లేఖనాల్లో చదువుతాం. ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ఏదో ప్రేమామయుడు అని చెప్పి ఉత్త మాట చెప్పిన వాడు కాదు. ఆయన ప్రేమను ఎలా చూపించాడంటే దేవుడు క్రియల్లో చూపించాడు ప్రేమని. కాబట్టి ప్రియులారా, ఎలాగా క్రియల్లో చూపించాడంటే సాక్షాత్తు ఆయనే మనుష్య రూపంలో దిగి వచ్చి దేవుడు మనందరి కొరకు చనిపోయి పునరుద్ధానుడై తిరిగి లేచి సదాకాలము జీవిస్తూ మనల్ని కాపాడుతున్న దేవుడు మన దేవుడు. హల్లెలూయా. సరే, మంచిది ప్రియులారా, బైబిల్లో నుంచి కొద్ది నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని మాటలు చాలా విలువైనవి కనుక కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నేను చదువుతున్నాను యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వాక్యం.
స్థిరమైన మనసు గలవారు నీ మీద ఆనుకొందురు గనుక నీవు వారిని పూర్ణ శాంతి గలవారిగా కాపాడుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వాక్యంలో ఏమనుంటుంది అని అంటే, స్థిరమైన మనసు గలవారు నీ మీద ఆనుకొందురు అని ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ యొక్క మాట మనకందరికీ తెలపబడుతుంది. అంటే స్థిరమైన మనసు ఉంటుంది, చంచలమైన మనసు ఉంటుంది, అంటే నిలకడలేని మనస్సు. మరి వారు ఎక్కడ నిలబడరు, మనకందరికీ తెలుసు. స్థిరమైనటువంటి మనసు లేదనుకోండి, వాళ్ళు ఎక్కడైనా నిలబడతారా? ఎక్కడా ఉండరు, దేని మీద ఏకాగ్రత చేయలేరు. కానీ స్థిరమైన మనసు గలవారు ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతారు. వాళ్ళ దృష్టి, వాళ్ళ ఏకాగ్రత, వాళ్ళ సమయం అంతా కూడా దాని మీద పెట్టి ఏదైతే సాధించాలనుకుంటారో దాన్ని ఖచ్చితంగా సాధించగలరు. అయితే ఇక్కడ మనం చదివిన యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వాక్యంలో ఏమనుందంటే, స్థిరమైన మనసు గలవారు నీ మీద ఆనుకొందురు. అంటే మంచి ఒక స్థిరమైనటువంటి మనసు కలిగిన వారట దేవుని మీద ఆనుకుంటారట, దేవుణ్ణి ఆధారం చేసుకుంటారట. దేవుని మీదనే వాళ్ళ యొక్క హోప్, వాళ్ళ యొక్క ఏదైతే ఉందో మరి వాళ్ళ యొక్క బలము అన్నీ కూడా దేవుడే అని దేవుణ్ణి ఆశ్రయిస్తారు. అయితే పిల్లలు, ఇక్కడైతే మనం చదువుకున్నాం ఏమనంటే, స్థిరమైన మనసు గలవారు నీ మీద ఆనుకొందురుగాక, అప్పుడు నీవు వారిని పూర్ణ శాంతి గలవారిగా చేస్తావని ఇక్కడ లేఖనం సెలవిస్తుంది. అంటే ఆయన దేవుని మీద ఆనుకున్న వాళ్ళని పూర్ణ శాంతి గలవారిగా చేసి కాపాడతాడట. అయితే ఈ రోజున మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు వాక్యాన్ని వింటున్న మనం ఒక మాట అనుకోవాలి ఇప్పుడు ప్రియులారా, మనము ఎవరిని ఆనుకోవాలి? ఏమండి, మనం ఒక ప్రశ్న వేసుకోవాలి ఇప్పుడు, మనం ఎవరిని ఆనుకోవాలి? చాలామంది చిన్నపిల్లలు తల్లిదండ్రులని ఆనుకుంటా ఉంటారు. చక్కగా వచ్చి తల్లినో తండ్రినో ఆనుకున్నప్పుడు వాళ్ళు చక్కగా నిద్రపోతారు. వాళ్ళకు ఒక ధైర్యం. పిల్లలకి ఏంటంటే తల్లిదండ్రులని ఆనుకున్నప్పుడు, పెద్దవారిని, తాతయ్య నాయనమ్మల్ని ఆనుకున్నప్పుడు వాళ్ళకు ఒక ధైర్యం ఉంటుంది. అయితే ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే, మనము ఎవరిని ఆనుకోవాలా? మనం ఎవరిని ఆనుకుంటే మనకు ధైర్యం కలుగుతుంది? ఈ రోజున మనుషులు చాలామంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ పరిస్థితి ఏంటి, మీ స్థితిగతులు ఏంటి, మీరు ఎలా ఉన్నారు ఏంటి అని అంటే చాలామంది చెప్తారు, అయ్యా మేము చాలామందిని ఆనుకున్నామయ్యా, కానీ వాళ్ళు మాకు ఏదో చేస్తారనుకుంటే చివరికి మమ్మల్ని వీధి పాలు చేశారయ్యా, రోడ్డు పాలు చేశారయ్యా అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. ఎందుకు ఇట్లా అయ్యారయ్యా మీరు అని అంటే, మేము మా కుటుంబ సభ్యుల్ని ఆనుకున్నామండి, వాళ్ళు మాకేదో మార్గం చూపిస్తారు అనుకున్నాం, మాకేదో ఆశ్రయం కలిగిస్తారు అనుకుంటే వాళ్ళే మమ్మల్ని తృణీకరించారు, మేము ఇలా అయిపోయామని చెప్పేవాళ్ళు లేకపోలేదు. అయితే ప్రియులరా, మనిషి అనేకమైనటువంటి స్థానాల్లో అనేక మందిని ఆనుకొని ఓడిపోయి అన్ని కోల్పోయి ఉన్నటువంటి వాళ్ళు లేకపోలేదు. కానీ ఈ రోజున మనం అనుకోవాల్సినటువంటి మాట ఏమిటంటే ప్రియులరా, మనము ఎవరిని ఆనుకోవాలి? ఎవరిని ఆనుకోవాలి అంటే ప్రియులరా, చూద్దాం, లేఖనాల్లో నుంచి ఒక మాట గమనిద్దాం. రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 21వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. నలిగిన రెల్లు వంటి ఈ ఐగుప్తును నీవు నమ్ముకొంటివి గదా, ఒకడు దాని మీద ఆనుకున్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును. ఐగుప్తు రాజైన ఫరో అతని నమ్ముకొని వారందరికీ అట్టివాడే, అట్టివాడే. ఏమండి, ఈ సందర్భం మనకందరికీ తెలిసిందే. ఎక్కడయ్యా ఇది అని అంటే, హిజ్కియా దగ్గరికి వచ్చి, రాజైన హిజ్కియా దగ్గరికి వచ్చి ఆ రాజులు అంటున్నటువంటి మాట. అందులో ప్రాముఖ్యంగా ఒక ఆయన పేరు నేను చెప్తాను. ఎవరు అని అంటే రబ్షకే అనేటువంటి రాజు అలనాడు హిజ్కియా మీదకి వచ్చినప్పుడు, ఆయన కొంతమందిని కలుపుకొని వచ్చినప్పుడు హిజ్కియా అని అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు ఎవరిని నమ్ముకొని నా మీదకి వస్తున్నావు? ఎవరిని ఆనుకొని నువ్వు నా మీదకి వస్తున్నావు? ఎవరిని ఆధారం చేసుకొని వస్తున్నావు? ఒకవేళ ఐగుప్తుని రాజునా, లేకపోతే నీకున్న సైన్యాన్నా, నీకున్నటువంటి బలాన్నా, లేకపోతే నీకున్నటువంటి ఏదో ఆధారం చేసుకొని నా మీదకి వస్తున్నావా అని ఆ రబ్షకే ఇక్కడ హిజ్కియాతో కేకలు వేస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో ఏమంటున్నాడంటే, నలిగిన రెల్లు వంటి ఈ ఐగుప్తుని నమ్ముకుంటున్నావా? నలిగిన రెల్లు అంటే పొట్టులో ఏముంటుందండి? ఏముండదు. ఉంటే ఆధారం గింజలో ఉండాలి. గింజకే విలువ, పొట్టుకు కాదు. ఇక్కడ రబిషకే అంటున్న మాట ఏంటంటే హిజ్కియాతో, నలిగిన రెల్లు వంటి ఐగుప్తులను నువ్వు ఆధారం చేసుకుంటున్నావేమో సుమే, ఒకవేళ నువ్వు వాళ్ళని గనక ఆధారం చేసుకుంటే ఖచ్చితంగా నిన్ను మేము ఓడిస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను మిమ్మల్ని ఓడిస్తామని రబిషకే కేకలు వేస్తున్నాడు, రంకెలు వేస్తున్నాడు. ఆ సమయంలో ప్రియులారా, నేను అంటాను, హిజ్కియా అసలు ఎవరిని ఆనుకున్నాడు? రబిషకే అయితే ఒక కేకలు వేస్తున్నాడు, అయ్యా నువ్వు ఒకవేళ ఈ నలిగిన రెల్లు వంటి ఇరిగిన రెల్లు వంటి ఐగుప్తులను ఆధారం చేసుకున్నావేమో ఒకవేళ అని అంటుంటే, ఇదిగో హిజ్కియా ఎవరిని ఆధారం చేసుకున్నాడంటే రెండవ రాజుల గ్రంథము 19:19లో ఉంటుంది. అప్పుడు హిజ్కియా దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడండి. దేవుణ్ణి ఆనుకున్నాడు, పోయి ఆధారం చేసుకున్నాడు. నువ్వు ఎవరిని ఆనుకుంటున్నావయ్యా అని అంటే, ఇదిగో హిజ్కియా ఎవరిని ఆనుకున్నాడంటే మనకి 19:19లో కనపడుతుంది చూడండి ఒకసారి. యెహోవా మా దేవా, పరలోకమందు సమస్త జనులు నీవే, నిజంగా అద్వితీయ దేవుడవైన యెహోవానని తెలుసుకొనున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మను రక్షింపుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, హిజ్కియా ఎవరిని ఆనుకున్నాడు? దేవుణ్ణి ఆనుకున్నాడు హిజ్కియా. ఎప్పుడైతే రబ్షకే కేకలు వేస్తున్నాడో, ఇక నీ పని అయిపోయింది, ఇక నీ రోజుతో నీ జీవితం అయిపోయింది, ఇక నువ్వు ఈ పేరు అనేది ఉండదు అని హిజ్కియాకి రబ్షకే ఒక సవాలు విసురుతున్నాడు. నువ్వు ఎవరిని ఆనుకుంటున్నావు? ఇరిగిన రెల్లు వంటి ఐగుప్తును ఆనుకుంటున్నావేమో, కానీ అది కుచ్చుకునేటువంటిది అని అంటాడు. కానీ ఇక్కడ హిజ్కియా ఎవరిని ఆనుకున్నాడు అయ్యా అనంటే 19:19లో ఒక మంచి ప్రార్థన చేస్తున్నాడు దేవుణ్ణి ఆనుకొని హిజ్కియా. ఏమనంటే, యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే కదా, అద్వితీయ దేవుడవు నీవే గనుక వాళ్ళందరూ తెలుసుకొనున్నట్లు అతని చేతిలో నుండి మమ్మల్ని అయ్యా రక్షించయ్యా అని దేవుని దగ్గర ఇలాగా ప్రార్థన చేస్తుండండి. చూడండి ప్రియులారా, శత్రువు వచ్చి రబ్షకే హిజ్కియా దగ్గర కేకలు వేస్తున్నప్పుడు తన బలాన్ని నమ్ముకోలేదు హిజ్కియా, తనకున్న సైన్యాన్ని నమ్ముకోలేదు హిజ్కియా, తనకున్నటువంటి ఇంకా వేరే రాజులు ఎవరైనా ఒకవేళ ఆయనకు అనుకూలంగా ఉంటే వాళ్ళ యొక్క సహాయం తీసుకొని కూడా వీళ్ళ రబ్షకే వాళ్ళని ఓడించాలనేటువంటి ఉద్దేశం లేదు. కానీ హిజ్కియా తెలుసుకున్నది ఏంటంటే ఒకటే ఒకటి, వీళ్ళెవ్వరి వల్ల కాదు, కానీ సర్వశక్తి గల దేవుని దగ్గరికి గనక వెళితే, ఆయన గనక ఆనుకోగలిగితే నిశ్చయంగా నా దేవుడు విడిపించుటకు సమర్థుడు, సమర్థుడు. ఏమండి, హిజ్కియా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అక్కడ మనం చదివితే 19:35లో నిజంగా ఆశ్చర్యకరంగా ఇక్కడ చూస్తే 19:35లో అదే రాజుల గ్రంథంలో ఉంటుంది. అక్కడ నేను చదువుతున్నాను ప్రియులారా. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి ఆషూరు వారి దండు పేటలో జొచ్చి 150,000 మందిని హతము చేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, హిజ్కియా ఒక ప్రార్థన చేశాడు, అయ్యా రబ్షకే అయితే వాళ్ళందరినీ కలుపుకొని నా మీదకి వస్తున్నాడు, ఎలాగైనా సరే నా సంగతి ఏంటో చూడాలనుకుంటున్నాడు, ఇక నాకు ఎవరు లేరనుకుంటున్నాడు. కానీ నాకు ఆధారము నీవే తండ్రి అని దేవుని దగ్గరకు వచ్చి హిజ్కియా ప్రార్థన చేశాడండి. ప్రార్థన చేసిన ఆ రాత్రే మనం చదివితే 35లో, ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుని దూతలు బయలుదేరి మన దగ్గరకు వచ్చి మన పక్కన నిలబడి మనల్ని ఎవరైతే మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారో, మనల్ని ఎవరైతే పడిపోవాలని కోరుకుంటున్నారో, మనల్ని ఎవరైతే ఓడిపోవాలని కోరుకుంటున్నారో వాళ్ళ దగ్గర నిలబడి వాళ్ళ ముందే జయాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు, మన దేవుడు. కాబట్టి పిల్లరా, ఈ రోజున మనం ఎవరిని ఆనుకుంటున్నాం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సినటువంటి సమయం ఇది. చాలామంది చెప్తూ ఉంటారు, క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా, కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అంటారు, మేము దేవుడేనండి మాకు ఆధారం అంటారు. కొన్ని సమయాల్లో వేరే వాళ్ళని నమ్ముకొని ఓడిపోయినటువంటి వాళ్ళు లేకపోలేదు. కానీ ఇక్కడ హిజ్కియా ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే వాటికి తావీయలేదు, వేరే మనుషులకు తావీయలేదు, వేరే రాజులకు తావీయలేదు. కానీ ఎవరికి ఇచ్చారు మొదటి ప్రాధాన్యత అంటే హిజ్కియా దేవునికి ఇచ్చాడు. దేవుని దగ్గర కన్నీటితో ప్రార్థన చేశాడు. హిజ్కియాకి దేవుడు విజయాన్ని కలుగజేశాడు. రబషకేతో పాటు వచ్చిన రాజులందరి చేతిలో నుంచి హిజ్కియాని తప్పించాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ రోజున మనం అనుకోవాలి, ఇదిగో ఇదిగో మనం ఎవరిని ఆనుకుంటున్నాం? ఎవరిని ఆనుకుంటున్నాం? హిజ్కియా దేవుణ్ణి ఆనుకొని విజయాన్ని చూశాడు. అతని గురించి మనకందరికీ తెలుసు. మంచి ప్రవర్తన కలిగిన వాడు, తన పితరుల వలె దేవుని ఎదుట మంచి యథార్థంగా భక్తి చేసినటువంటి హిజ్కియా. కాబట్టి పిల్లరా, ఈరోజు అందుకే యెషయా గ్రంథం 26:3లో ఎవరు నిన్ను ఆనుకొందురో వారిని నీవు ఘనపరిచెదవని లేఖనం చెప్పబడుతుంది. దేవుడు ఎప్పుడైతే హిజ్కియా దేవుని ఆనుకున్నాడో ఆ తక్షణమే దేవుడు హిజ్కియాని ఘనపరచడం మొదలుపెట్టాడు. ఏమండి, ఒక్కసారి మనం పరీక్షించాలి. ఎందుకనంటే మన జీవితంలో మనం ఎవరిని ఆనుకుంటున్నాం? కొన్ని పర్యాయములు ఏదో చెప్పేవారిగానే మాత్రమే కాకుండా ఖచ్చితంగా మనము దేవుణ్ణి ఆనుకున్నప్పుడు ఒకరోజు కాకపోతే ఒకరోజు ఆలస్యమైన మన దేవుడు నిశ్చయంగా హిజ్కియాకి ఇచ్చినటువంటి విజయాన్ని ఇయ్యుటకు ఎంత మాత్రమును వెనకాడే దేవుడు మన దేవుడు కాడు, కాడు, కాడు. కాబట్టి పిల్లరా, మనం ఎవరిని ఆనుకోవాలి అంటే మొదటిగా హిజ్కియా వలె దేవుణ్ణి ఆనుకోవాలి. ఆ పరిస్థితులు ఏవైనా సరే, ఆ స్థితిగతులు ఏవైనా సరే, మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆనుకుంటామో ఖచ్చితంగా దేవుడు మనతో ఉంటాడు. మనకి కావాల్సినటువంటి ఏ భయములో నుంచైనా ఆయన మనల్ని బలపరిచి ఆయనే ముందుండి మనల్ని నడిపించుటకు మన దేవుడు సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మొదటిగా మనము హిజ్కియా వలె దేవుణ్ణి ఆనుకునేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆనుకునేవారు ఎలాగ ఆనుకోవాలి అని అంటే ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఆనుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడతాడు. రెండో విషయం దగ్గరికి వస్తే మనం ఎవరిని ఆనుకోవాలి అని అంటే పిల్లరా, ఇంకొక వ్యక్తి కూడా మనకి మాదిరిగా ఉన్నాడు, ఇంకొక భక్తుడు మనకి మాదిరిగా ఉన్నాడు. ఎవరు అని అంటే యోహాను సువార్త 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము 23వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు వారు ప్రేమించినటువంటి శిష్యులలో ఒక ఆయన ఉన్నాడట. ఎవరండి ఆయన? మనకందరికీ తెలుసు, యోహాను గారు, భక్తుడైన యోహాను గారు. ఆయన ఎప్పుడు కూడా ఆయనకున్నటువంటి ఒక మంచి గుణం ఏమిటి అంటే ప్రియులారా, యేసు రొమ్మున ఆనుకున్నటువంటి ఒక మంచి అనుభవం ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారికి దగ్గరగా ఉన్నటువంటి ఒక స్వభావం. అందుకే మనం చూస్తే యేసుక్రీస్తు వారిని సిలువేసినప్పుడు అందరూ మరి చెల్లా చెదురైపోయారు. కానీ యోహాను గారు మాత్రం వెళ్ళిపోలేదు, అక్కడే నిలబడిపోయాడు. అప్పుడు ఆయన యేసుని ఆనుకున్నటువంటి విధానాన్ని బట్టి, మరి యేసుక్రీస్తు వారితో ఆయన ఉంటున్నటువంటి విధానాన్ని బట్టి యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, ఇక్కడ మనం చూస్తే ప్రియులారా, 19వ అధ్యాయంలో ఒక మాట రాయబడుతుంది. ఆయన యేసుని ఆనుకున్నటువంటి దానిని బట్టి దేవుడు ఆయన్ని ఏ విధంగా ఘనపరిచాడు అని అంటే 19:26లో ఒక మాట నేను చదువుతాను చూడండి ప్రియులారా. 19:26, తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఏమండి, యోహాను గారు యేసు రొమ్మున ఆనుకున్నటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక గొప్ప మహానుభావుడు ఆయన. ఆయన ఎప్పుడూ కూడా యేసుక్రీస్తుని ఆనుకొని తిరిగేవాడు.
ఎక్కడా కూడా యేసుక్రీస్తుని విడిచిపెట్టినటువంటి ఆ ఆలోచన లేదు ఆయనకి. ఎక్కడ ఏదో యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాలు పరిచర్య చేస్తున్నప్పుడు మాత్రమే కాదు, సిలువ మీద ఉన్నప్పుడు కూడా. అవసరమైతే మనం అనుకోవాలి ప్రియులరా, అక్కడ యేసుక్రీస్తు వారిని సిలువేస్తున్నప్పుడు ఈ 12 మందిలో నువ్వు కూడా ఒకడివి కదా అని చెప్పి ఆయన్ని కూడా సిలువేయాల అనుకున్న ఆలోచన కనుక వాళ్ళకు వచ్చుంటే యోహాను గారిని కూడా చేయొచ్చు, చేస్తారు. ఒకవేళ ఆ పరిస్థితులు ఆ రోజుల్లో అలాగే ఉన్నాయి, అయినప్పటికీ కూడా వాటన్నిటికి కూడా భయపడకుండా యోహాను గారు యేసుక్రీస్తుని విడిచిపెట్టకుండా, ఎందుకు అనంటే రొమ్మున ఆనుకున్న అనుభవం ఉంది. అందుకే ఆ స్వభావాన్ని చూసినటువంటి యేసుక్రీస్తు వారు ఆయనకి ఏం అప్పగించాడు అని అంటే, స్వయాన యేసుక్రీస్తు వారి యొక్క తల్లినే ఆయనకు అప్పగించాడు. అయ్యా ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు. అంటే చూడండి పిల్లరా, ఎంత బాధ్యత ఇచ్చాడు దేవుడు, చక్కటి బాధ్యత. తల్లిని చూడండి, ఈ రోజున చాలామంది తల్లి లేని వాళ్ళు, తండ్రి లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు లోకంలో. వాళ్ళకి అనిపిస్తుంది ఎవరన్నా తల్లిదండ్రులతో ఉన్నప్పుడు, మా తల్లిదండ్రులు కూడా ఉంటే ఇలాగే ఉండేది కదా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పిల్లలు, ఇక్కడ యోహాను గారికి చక్కగా ఆయన బాధ్యతను అప్పగించాడు. అసలైతే యేసుక్రీస్తు వారి బాధ్యత అది, తల్లిని చూసుకోవాల్సిన బాధ్యత. కానీ అంత గొప్ప అవకాశం ఎవరికి వచ్చిందయ్యా, ఎలా వచ్చిందయ్యా అని అంటే, యోహాను గారు యేసు రొమ్మున ఆనుకున్న అనుభవం ఉన్నది కనుక, ఇదిగో ఇదిగో ప్రియులారా, యేసయ్య యొక్క తల్లిని చూసుకునే ఒక గొప్ప అవకాశం ఆయనకి కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, అలాగే ఇంకొక మాట ప్రకటన గ్రంథం 1:10లో కూడా ఒక మంచి మాట ఉంటుంది. అక్కడ కూడా నేను ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. అంటే యోహాను గారు యేసు రొమ్మున ఆనుకోవడం వల్ల దేవుడు చక్కగా ఆయన్ని మరి ఆ తల్లి యొక్క బాధ్యతను ఆయనకు అప్పగిస్తే తల్లిని చూసుకోవడం మొదలుపెట్టాడు. అయితే ఇక్కడ మనం చూస్తే అండి, ప్రకటన గ్రంథము మరి 1వ అధ్యాయం 10వ వాక్యాన్ని కూడా నేను చదువుతున్నాను చూడండి. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరాధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి సంఘాలన్నిటికీ తెలియజేయమని చెప్పటం నేను విన్నాను అంటాడు. చూడండి పిల్లరా, అంటే ఆయన ఎక్కడున్నాడట? ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా, ప్రభు దినమందు ఏం చూశాడంట? ఇక్కడ అంటాడు, బూరాధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి. ఏమండి, ఎంత గొప్ప అనుభవంలోకి వెళ్ళిపోయాడండి యోహాను గారు. ఎందుకు అని అంటే, ఇదిగో ఇదిగో యేసు రొమ్మున ఆనుకున్న అనుభవం ఉన్నది కనుక యోహాను గారికి దేవుడే సాక్షాత్తు ప్రత్యక్షమై ఇదిగో నువ్వు చూచుచున్నది పుస్తకములో రాయి. నువ్వు ఏదైతే చూస్తున్నావో, కనులారా ఏదైతే చూస్తున్నావో అదంతా కూడా పుస్తకాలలో రాయి. దేవునికి దగ్గరగా ఉన్నటువంటి అనుభవం ఉన్నది కనుక దేవుడే యోహాను గారి ద్వారా ఎన్నో మర్మాలు రాపిచ్చాడు, ఎన్నో విషయాల్ని తెలియజేశాడు. కాబట్టి పిల్లరా, యోహాను గారి యొక్క జీవితం ఎలాగ మారిపోయిందంటే యేసు రొమ్మున ఆనుకోవటం వల్ల తల్లి సాదే బాధ్యత కలిగి ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారిని పరలోక దర్శనం చేసుకునేటువంటి గొప్ప భాగ్యము యోహాను గారికి కలిగింది. ఎప్పుడు అది ఎలాగ కలిగిందయ్యా అని అంటే, ప్రతిదినము కూడా మనం చదువుకున్నాము, యేసు రొమ్మున ఆనుకున్నటువంటి భక్తుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఒక్క యోహాను గారి గురించి మాత్రమే చెప్పగలం. కాబట్టి పిల్లరా, రెండోదిగా మనము ఎవరిని ఆనుకుంటున్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను గారు యేసు రొమ్మున ఆనుకున్నాడు గనక తల్లిని చక్కగా చూసే అనుభవంలోకి వెళ్ళాడు. అలాగే యేసయ్య పరలోక దర్శనం, ముఖ దర్శనం చేసుకునే అనుభవంలోకి వెళ్ళిపోయాడు. ఈ రోజున మనం కూడా ఎవరిని ఆనుకుంటున్నామండి? దేవుణ్ణి ఆనుకున్నప్పుడు కుటుంబాన్ని సరిగా చూసుకునేటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతాం. అలాగే దేవుడు మనతో మాట్లాడతాడు, మనం దేవునితో మాట్లాడే అనుభవంలోకి ఎప్పుడు వెళ్తాము అని అంటే యోహాను వలె యేసు రొమ్మున ఆనుకొని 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 ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి పిల్లరా, రెండోదిగా మనము యోహాను వలె యేసు రొమ్మున ఆనుకునే అనుభవంలోనికి వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనతో ఉంటాడు. ఆయనే మనకి పరలోక దర్శనం చూపిస్తాడు. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను పిల్లరా. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 3వ వాక్యం చదువుతున్నాను. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక క్రియలను మహత్కార్యములను చేయించి తన కృపావాక్యములను సాక్ష్యమిచ్చుచుండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఇది ఎవరి గురించి? అపోస్తల కార్యాలు 14వ అధ్యాయం 3వ వాక్యము. ఏం చేస్తున్నారంట వారు? కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడచ్చు. ఎవరు వీళ్ళు అని అంటే పిల్లల, పౌలు బర్నబాలు. ఆ రోజుల్లో వీళ్ళిద్దరి యొక్క పరిస్థితి ఎలాంటిది అని అంటే, మీరు ఎక్కడ దేవుని గురించి చెప్పొద్దు, మీరు ఎక్కడ దేవుని గురించి ప్రకటించొద్దు, మీరు ఎక్కడ ప్రకటించినా మీకు శిక్ష తప్పదు అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎవరిని ఆనుకొని చెప్తున్నారు అని అంటే దేవుణ్ణి ఆనుకొని, యేసుక్రీస్తు మీద ఆనుకొని మాట్లాడటం మొదలుపెట్టారట.
ఏమండి, భయపడ్డారా? భయపడలేదు. ఎందుకు భయపడలేదు అని అంటే వాళ్ళు దేవుణ్ణి ఆనుకున్నారు. అందుకే ఇంకొక వాక్యం చదువుతాను చూడండి, అదే 14:5 వాక్యం. మరియు అన్యజనులు యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవలనని ఉండిరి. చూడండి, ఎప్పుడూ కూడా వాళ్ళని అవమానపరచాలి, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి, లేకపోతే అసలు వాళ్ళని ప్రాంతంలోనే లేకుండా చేయాలని ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనుకునేవాళ్ళు. ఎవరిని? పౌలుని, బర్నబాలని. కానీ వీళ్ళు ఎవరిని అనుకున్నారండి? ఎవరిని అనుకున్నారు వీళ్ళు? ఇక్కడ మనం చదివే ముందే 3వ వాక్యంలో, కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యముగా మాట్లాడటం మొదలుపెట్టారు. అందుకే వాళ్ళు ఎన్ని పన్నాగాలు బండినప్పటికీ కూడా వీళ్ళు కొన్ని పరిస్థితుల్లో వాళ్ళ చేతికి చిక్కలే. ఎందుకో తెలుసా? వాళ్ళు ఆనుకున్నది యేసు ప్రభు మీద ఆనుకున్నారు కనుక ఆయనే వాళ్ళని తప్పించాడు, ఆయనే వాళ్ళని తప్పించాడు. అందుకే 14:10లో కూడా ఒక మాట ఉంటుంది, అది కూడా చదువుతాను చూడండి. నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనెవరు అని అంటే వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు గనుక లోస్త్రాలో బలహీన పాదములు గల వాడు ఒకడు ఉండెను. వాడు అసలు నడవలేనటువంటి స్థితి వాడిది. పుట్టింది మొదలుకొని కుంటివాడై ఉన్నాడు. అసలు నడవటం అంటే వాళ్ళ జీవితంలో ఏంటో తెలియదు. ఇక పెద్దవాడయ్యాడు, కాస్త నడి వయసుకు వచ్చాడు, అయినా కానీ నడకలేదు. కానీ వారు అంటున్న మాట ఏమిటంటే అక్కడ నీ పాదములు నిలిపి నడువు అని చెప్పగానే తక్షణమే నడవసాగాడు. అది ఎలాగ జరిగింది అని అంటే ప్రియులారా, వారు యేసు ప్రభు మీద ఆనుకొని ఆనుకొని పరిచర్య చేస్తున్నారు కనుక ఆ రోజున వాళ్ళు బలహీనుల్ని బలపరిచారు, మరి రోగుల్ని స్వస్థపరిచారు. అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు ఆ ప్రాంతంలో మరి పౌలు బర్నబాలు చెయ్యటానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు యేసు ప్రభుని ఆనుకున్నారు. కాబట్టి ప్రియులారా, అప్పుడే వాళ్ళు గొప్ప కార్యాలు చేశారు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుట అతనికి విశ్వాసం ఉండెనని గ్రహించెను. నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, వీళ్ళు గనక దేవుణ్ణి ఆనుకోకుండా ఆ ప్రాంతంలోకి పోయి ఉంటే ఈ కార్యాలు జరిగేవే? జరగవు ఖచ్చితంగా. కానీ ఎలాగ జరిగాయ్యా అని అంటే రాళ్లతో కొట్టాలనుకున్నారు వాళ్ళని, అసలు రాకుండే చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఒకానొక రోజున ఆ ప్రజానికమంతా కూడా వీళ్ళకి జేజేలు పలికేటట్లుగా తయారయ్యారు. అది కేవలం ఎలాగనంటే పౌలు బర్నబాలు దేవుణ్ణి ఆనుకున్నారు గనుకనే దేవుడు వాళ్ళని ఘనపరిచాడు. వాళ్ళ ద్వారా ఆశ్చర్యకార్యాలు జరిగించాడండి.
కాబట్టి పిల్లరా, దేవుణ్ణి ఆనుకున్నప్పుడు మనము కూడా ఆయా ప్రాంతాల్లో ఒకవేళ మనకి ఎదురవుతున్నటువంటి సమస్యలు అది ఏదైనప్పటికీ కానీ, ఆ ప్రాంతంలో ఎవరైనా మనకి వ్యతిరేకంగా నిలబడుతున్న వాళ్ళు ఉన్నప్పటికీ, పరిచర్యగా నిలబడుతున్నటువంటి వ్యతిరేకంగా, ఆరాధనలకు వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటి ఉండక మానది ఈ రోజుల్లో, తప్పదు. కానీ అలాంటి వాళ్ళను కూడా దేవుడు మార్చగలడు. ఎలాగూ అని అంటే మనం పౌలు బర్నబా వలె దేవుణ్ణి ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వారి హృదయాలను కూడా మారుస్తాడు. వద్దు అని చెప్పినటువంటి వాళ్ళే ఆరాధనకు వచ్చి కూర్చునేటట్లు దేవుడు చేయగలడు. అందుకే ప్రియులారా, దేవుడే మనమతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదిగో మనం చదువుకున్నాం. మొదటిగా యెషయా గ్రంథం 26:3లో నిన్ను ఎవరైతే ఆనుకుంటారో పూర్ణ హృదయముతో నువ్వు వారిని ఘనపరుస్తావని, నువ్వు వారిని లేవనెత్తుతావని, వారిని నువ్వు బలపరుస్తావని లేఖనం సెలవిస్తున్నది. అయితే మొదటిగా ప్రియులారా, హిజ్కియా దేవుని ఆనుకున్నాడు, విజయాన్ని పొందుకున్నాడు. రాజులందరి మీద విజయాన్ని చూశాడు. రెండోదిగా యోహాను యేసు రొమ్మున ఆనుకున్నాడు, యేసు తల్లినే చూసేటువంటి ఒక గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాడు. అలాగే పరలోకములో ఉన్నటువంటి దేవుని ముఖ దర్శనం చేసే అనుభవంలోకి వెళ్ళాడు. అలాగే మూడోదిగా ప్రియులారా, పౌలు బర్నబాలు దేవుణ్ణి ఆనుకున్నారు. ఏ ప్రాంతంలోకి వస్తే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపుతామని చెప్పిన ప్రజలే ఇక్కడే ఉండండి, ఇక్కడే పరిచర్య చేయండి, ఈ ప్రాంతాన్ని మీరే దేవుని సువార్త ప్రకటించండి అని చెప్పేలాగున వాళ్ళు చేయగలిగారు. ఎలాగ చేయగలిగారంటే దేవుణ్ణి ఆనుకున్నారు కనుక. కాబట్టి పిల్లరా, హిజ్కియా వలె మనం దేవుణ్ణి ఆనుకున్నప్పుడు విజయాన్ని చూస్తాం. యోహాను వలె దేవుని ఆనుకున్నప్పుడు నిశ్చయముగా నిశ్చయముగా మరి దేవుడు మనకి కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడు. మూడోదిగా పౌలు బర్నబాల వలె మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆనుకుంటామో, మరి పరిచర్యలో కానీ, దేవుని యొక్క సువార్త విషయంలో కానీ, ఎక్కడా కూడా దేవుడు మనకి విజయాన్ని కలుగజేస్తాడు. కాబట్టి పిల్లరా, మూడు విషయాల్లో మనం ధ్యానం చేసాం. మనం ఎవరిని ఆనుకోవాలి అని అంటే హిజ్కియా వలె దేవుణ్ణి ఆనుకుందాం, యోహాను వలె దేవుణ్ణి ఆనుకుందాం, అపోస్తలుడైన పౌలు బర్నబాల వలె దేవుణ్ణి ఆనుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.